నమస్తే, welcome to dot news. వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మళ్లీ ఫ్యాన్ విజృంభిస్తుందని ప్రతిష్టాత్మక జాతీయ వార్తా సంస్థలే చెబుతున్నాయి. రెండోసారి కూడా వైసీపీ హవా వీస్తోందని, రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనే గెలుస్తారని జీ న్యూస్ ఛానల్ సర్వేలో తేలింది. అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా జగన్ విజయ దుందుభి మోగిస్తారని స్పష్టం చేశాయి. ఇంతకీ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో లెక్కలతో సహా చూడండి.
ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు ఏకమైనా సింహం సింగిల్గానే వస్తుందని ఏపీ సీఎం జగన్ చెబుతున్నారు. సర్వేలు కూడా సింహమే మళ్లీ గెలుస్తుందంటున్నాయి. సర్వే ఏదైనా విజయం జగన్దేనని తేల్చిపడేశాయి. జాతీయ వార్తా సంస్థ జీ న్యూస్ ఛానల్ చేసిన సర్వేలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి పంతొమ్మిది పార్లమెంటు స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి ఆరు లోక్సభ స్థానాలు దక్కుతాయని తేల్చింది. ఇక టైమ్ అలెబ్రా ఛానల్ సర్వేలో కూడా జగన్ విజయబావుటా ఎగరవేస్తారనే తేలింది. నలభై తొమ్మిది పాయింట్ రెండు ఓటు శాతంతో నూట ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు, పద్దెనిమిది లోక్సభ సీట్లను గెలుచుకుంటుందని రిజల్ట్ ఇచ్చింది. ఇక టీడీపీ జనసేన కూటమి యాభై అసెంబ్లీ స్థానాలు, ఎనిమిది పార్లమెంటు స్థానాలు దక్కించుకుంటుందని చెప్పింది. ఏ రకంగా చూసినా మళ్లీ ఫ్యాన్ ప్రభంజనమే. గ్రౌండ్ లెవెల్లో జనం జగన్ వెంటే ఉన్నారని సర్వేలు తేల్చేశాయి. అయితే ఏపీ ఓటర్లు మాత్రం వైసీపీకి సర్వేలను మించి ఫలితాలు వస్తున్నాయంటున్నారు. అర్బన్ మాత్రమే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఫ్యాన్కు ఓటర్ల సంఖ్య పెరుగుతోందని, సంక్షేమ పథకాలే ఆ పార్టీకి బలమయ్యాయని survey report.
Please subscribe dot news.